రేవంత్ రెడ్డి గారు, నీకు కిషన్ రెడ్డి గారి పనితీరు నీకు తెలియదు, నీకు అర్థం కూడా కాదు. ఎందుకంటే నీకు దోసుకోవడం దాచుకోవడం తప్ప ప్రజల కోసం పనిచేయడం చాలా తక్కువ తెలుసు కాబట్టి నేను గుర్తు చేస్తున్నా, మొన్న మే 7వ తారీఖు నాడు కిషన్ రెడ్డి గారు నా 7 పొద్దున సంఘటన జరిగిన మరుక్షణం కిషన్ రెడ్డి గారు కేంద్రంలో ఢిల్లీలో కేబినెట్ మంత్రిగా మొత్తం వ్యవస్థకు అందుబాటులో ఉన్నాడు. ఇది మర్చిపోద్దు. నువ్వు మాట్లాడిన మాటలు ముఖ్యమంత్రి స్థాయికి లేవు అని మాత్రం చెప్పదలుచుకున్నా. మీకు గుర్తుండి ఉండాలి రేవంత్ రెడ్డి గారు, ప్రపంచాన్ని మొత్తాన్ని గడగడలాడించిన కోవిడ్ సందర్భంగా మొత్తం దేశం కోసం ఏర్పాటు చేసినటువంటి వార్ రూమ్ కి ఇన్ఛార్జిగా పనిచేశారు కిషన్ రెడ్డి గారు. మొత్తం ప్రపంచం అంతా గడగడలాడుతున్నప్పుడు, దేశం మొత్తం లాక్డౌన్ లో ఉన్నప్పుడు, దేశంలో ఉన్నటువంటి ప్రజలు భయం భయంతో అల్లాడుతున్న సందర్భంగా వార్ రూమ్ లో రాత్రి పగలు అక్కడే ఉండి మొత్తం దేశంలో ఏ ఒక్క వ్యక్తి కూడా తినడానికి ఇబ్బంది పడొద్దని, ఏ ఒక్క వ్యక్తికి కూడా ఆరోగ్యంలో ఇబ్బంది రావద్దని, ఏ ఒక్క వ్యక్తి కూడా వైద్యం అందుబాటులో ఇబ్బంది రావద్దని 2 నెలల పాటు పూర్తి స్థాయిలో, 2 సార్లు 2 నెలల పాటు పూర్తి స్థాయిలో హోమ్ మినిస్ట్రీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వార్ రూమ్లో ఉండి రాత్రింబగలు అక్కడే తిని అక్కడే పడుకొని ఈ దేశాన్ని రక్షించేటువంటి కోవిడ్ అనే మహమ్మారి నుంచి రక్షించినటువంటి ఒక మహత్ కార్యంలో కిషన్ రెడ్డి గారు వార్ రూమ్ ఇన్ఛార్జిగా పనిచేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. నీకు తెలియకపోతే తెలుసుకో, అంతేగాని బాధ్యతారహితంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి నుంచి దిగజారి ఒక వీధి రౌడీలాగా అట్లా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. నేను తీవ్రంగా ఖండిస్తున్న ఈ సందర్భంగా. మల్లికార్జున ఖార్గే గారు మాట్లాడుతున్నారు, మేము సైన్యాలను ఎప్పుడు రాజకీయం చేయలేదు, సైనిక వ్యవస్థ రాజకీయాలను చొప్పించలేదు, మీకు సైనిక స్కూల్స్లో సైన్యాల్లో రాజకీయాలను చేస్తున్నారని. 100 సంఘటనలు చెప్పగలుగుతా మల్లికార్జున ఖార్గే గారికి. రేవంత్ రెడ్డి అంటే ఇక బచ్చా అనుకో, రేవంత్ రెడ్డికి చెప్పాల్సిన అవసరం లేదు, అంటే ఆయన తెలియ కూడా తెలియదు, చెప్పిన అర్థం కూడా కాదు. 1971 వారిలో మేజర్ జనరల్ షహబాగ్ సింగ్, ఆయనకి ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి, విశిష్ట సేవా మెడల్ అవార్డ్స్ వచ్చినాయి. భారత బంగ్లాదేశ్ యుద్ధంలో అంటే భారత పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొన్న వ్యక్తి. ఆయనను ఇందిరాగాంధీ 74లో బీహార్లో జరుగుతున్న జయప్రకాష్ నారాయణ యొక్క ఆందోళనను అణచడం కోసమని సైన్యాన్ని ఉపయోగించడానికి ఆయనను మేజర్ జనరల్గా అక్కడికి పంపించి ఆయన అరెస్ట్ చేయమని ఆదేశిస్తే, షహబాగ్ సింగ్ నేను ఇటువంటి సివిల్ మూమెంట్స్లో అంటే పౌరుల యొక్క ఆందోళనలో భారత సైన్యాన్ని తీసుకురావద్దు, నేను పోను అని చెప్పి ఇందిరాగాంధీకి బ్లంట్గా సమాధానం చెప్పాడు. దాని పర్యవసానం ఏంటంటే ఇందిరాగాంధీ గారు ఆయనను రిటైర్మెంట్ కంటే 2 రోజుల ముందే సస్పెండ్ చేసి, కోర్టు మార్షల్ చేసి, ఆ తర్వాత ఆయన మీద అవినీతి ఆరోపణలు చేసి, చివరికి ఏ స్థాయికి దిగజార్చిందంటే ఖలిస్తానీ ఉద్యమంలో బింద్రన్ వాలాకు అనుచరుడిగా తయారు చేసేంతగా ఆయనను అవమానం చేసి పంపించినటువంటి ఇందిరాగాంధీ వారసులు సార్ మీరు. మల్లికార్జున ఖార్గే గారు మర్చిపోతున్నారు. విషయాలన్నింటిని కూడా telangana ప్రజలకు, భారత ప్రజలకు చెప్తే మీరు ఊర్లో కూడా తిరగలేరు రేవంత్ రెడ్డి గారు. అందుకోసమనే నోటితో మాట్లాడేటప్పుడు లేదా బాధ్యతతో ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రిగా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేకపోతే ఒళ్ళు ఎవరు వలగొట్టాలో ప్రజలు అటువంటి పని చేస్తారని మాత్రం సందర్భంగా చెప్పదలుచుకున్నాను.